నమస్తే, సిహెచ్ నైన్ టీవీ న్యూస్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు నేషనల్ హ్యూమన్ రైట్స్ వ్యవస్థాపక మన డాక్టర్ సంపత్ కుమార్ గారితో మనము ముఖాముఖి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ సంస్థ పెట్టడానికి గల కారణం ఏమిటి వల్ల జనాలపైన ఏమి అతనికి ఉన్న అనుబంధాలు అనేది కొద్ది తెలుసుకునేదానికి ఇప్పుడు డాక్టర్ సంపత్ కుమార్ సార్తో ముఖాముఖి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. నమస్తే సార్. సార్, ఇప్పుడు ఎన్హెచ్ఆర్సి మీరు డాక్టర్ వృత్తిలో ఉండి కూడా మీరు ఎంతో కష్టపడి మీకు ఒక రూపాయి వచ్చేదాన్ని బట్టి మీరు ఎన్హెచ్ఆర్సి టీం అనేది ఒకటి పెట్టాలనేసి ఆలోచన మీకు ఎట్లా వచ్చింది sir?
National Human Rights Council N H R C అనేది సొసైటీకి ఉపయోగపడడానికి పెట్టినటువంటి ఒక ప్రతిష్టాత్మకమైన సంస్థ. ఈ సంస్థకు సంబంధించి National Capital Territory N C T Government of India వాళ్ళ రికగ్నైజేషన్తో నీతి ఆయోగ్ వాళ్ళ గుర్తింపు తీసుకొని దీన్ని మేము స్టార్ట్ చేయడం జరిగింది.
అట్లే చూచు.
నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఎప్పుడైతే మేము స్టార్ట్ చేసామో ఎన్హెచ్ఆర్సి, ఈ ఎన్హెచ్ఆర్సీకి ముందు నేను హ్యూమన్ రైట్స్ మిషన్ అనే ఒక సంస్థలో పనిచేశాను. ఆ సంస్థకి ప్యాటర్న్గా జస్టిస్ కేజీ బాలకృష్ణన్ గారు ఉన్నారు ఉండేవారు. అక్కడ చేసిన తర్వాత కొన్నాళ్ళు అక్కడ ఎక్స్పీరియన్స్ నేను సంపాదించుకొని ఈ ప్రజలకి స్వసిద్ధంగా సొంతంగా మనకు మనమే సేవ చేయడానికి ఒక ఫౌండేషన్ ఉంటే బాగుంటుందని తెలుసుకొని ఈ సంస్థను మేము స్థాపించడం జరిగింది. నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అనే సంస్థని స్థాపించడం జరిగింది.
ఇంకోటి సార్, ఈ సంస్థ పేరు చెప్పుకొని ఈ మధ్యలో సోషల్ మీడియాలో కూడా మా దగ్గర డబ్బులు దందుకున్నారు అనేసి తిరుపతిలో కూడా మీ పైన అభియోగాలు రావడం జరిగింది. అమ్మాయితో మిస్బిహేవ్ చేసినామని కూడా ఒక అతను మిస్ ఒక అభియోగం అనేది చేయడం జరిగింది. దానిపైన మీరు ఏం స్పందిస్తున్నారు?
డాక్టర్ సంపత్ కుమార్ అనేటటువంటి వ్యక్తి యొక్క చరిత్ర పూర్తిగా తెరిచిన పుస్తకం తెరిచిన పుస్తకం ఎందుకంటే ఈ రోజున కొత్తగా సంస్థను పెట్టల, మూడేళ్ల కిందటి నుంచి సంస్థను నడిపిస్తున్నాను. నా యొక్క వ్యక్తిత్వం కానీ నా యొక్క బిహేవియర్ కానీ నేను ఏ విధంగా ఉంటాననేది అందరికీ తెలుసు. కొంతమంది కుతంత్రవాదులు సంస్థని చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పి సంస్థని చెడుగా ఎలా చూపించాలని చెప్పేసి, ఎందుకంటే మూడేళ్ళు దాటింది, మూడు సంవత్సరాలు దాటిన తర్వాత సంస్థకు ఒక మంచి పేరు వస్తుంది, ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది, దాని మీద ఏ విధంగా బురద చల్లాలా అని చెప్పేసి ఒక మీకు ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. ఎవరు ఇటువంటిది అంటే మా దగ్గరే పనిచేస్తూ స్టేట్ చైర్మన్ స్థాయికి ఎదగడానికి ప్రయత్నించి ఫెయిల్ అయినటువంటి ఒక వ్యక్తి ఆయన మా మీద ఆరోపణ చేశాడు. ఆయన చేసింది మేము అడిగింది ఏంటంటే ఆయన మా మీద ఆరోపణ చేశాడు, ఆయన పోలీస్ క్లియరెన్స్ మాకు ఇవ్వలేదు. ఎందుకు పోలీస్ క్లియరెన్స్ ఇవ్వలేదా అని లోతుగా మేము వెళ్తే ఆయన గంజాయి వ్యాపారంలో ఒక దొంగ, గంజాయి వ్యాపారంలో ముద్దాయి.
గంజాయి వ్యాపారంలో ముద్దాయి. ఆ ముద్దాయి మాకు వచ్చేటప్పుడు మా మేము ఆ ముద్దాయి అని తెలిసిన తర్వాత మేము ఆయన అవాయిడ్ చేయడం జరిగింది. ఆయన తనకున్నటువంటి ఒక స్నేహితురాలో మరో ఇదో మనకు అనవసరం, నేను ఒక ఆడపిల్ల గురించి తప్పుగా మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు కాబట్టి చెప్పదలుచుకోలేదు కాబట్టి ఆ అమ్మాయిని అడ్డం పెట్టుకొని నా మా మీద పగ సాధించడానికి ఏదో చేయాలని చెప్పి కుతంత్రం పన్నడం జరిగిన జరిగిన మాట వాస్తవం. ఆ అమ్మాయికి నేను ఏం చెప్పాను, వాళ్ళ భార్యాభర్తల గొడవలో ఏం చెప్పాను అనేది ఆ అమ్మాయి క్లియర్గా చెప్పింది. దానికి సంబంధించిన ఆడియోస్ ఉన్నాయి. నా నేనేదో వాళ్ళ భార్యాభర్తల్ని విడబెట్టి విడగొట్టేస్తున్నాను అంటూ చెప్పడం జరిగింది. మిస్బిహేవియర్ అమ్మాయితో నేను చేశాను అనే మాట అవాస్తవం, అది కాదు. యాక్చువల్గా ఆ అమ్మాయితో ఒక ఫ్యామిలీ ఇష్యూలో ఆ అమ్మాయికి మేము ఏదో ద్రోహం చేసేస్తున్నాం అనే ఫీలింగ్తో ఆ అమ్మాయి ఉన్నందువల్ల ఆ అమ్మాయి కొన్ని ఆరోపణలు చేయడానికి ప్రయత్నించింది. అది తప్ప నిరూపణ కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ మాకు తెలియకుండా వచ్చి మన సంస్థ మీద బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నించారు. ఆ క్రమంలో వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నం దాన్ని మన మనం ఎఫెక్ట్ చేయడం జరిగింది. తిరగబడ్డ దాని మీద అన్యాయం అని చెప్పడం కూడా జరగడం మాట వాస్తవం.
ఇప్పుడు ఇప్పుడు మీరు
అంతేగాని ఈ రోజుకి ఏ ఏ అమ్మాయి కూడా మిస్బిహేవ్ చేశానన్న విషయంలో మాత్రం ఆ అమ్మాయితో కూడా ఆ అమ్మాయితో పాటు ఎవరు కూడా చెప్పలేదు. మరి మీకు మీరెందుకు అలా క్వశ్చన్ వేశారనేది నాకే అర్థం కాలేదు యాక్చువల్గా.
ఇప్పుడు ఇప్పుడు దానిపైన తిరుపతిలో ఒక టాక్ జరిగింది. మా దృష్టికి రావడం వల్ల మీకు మీకు ఆ క్వశ్చన్ వేయడం జరిగింది సార్. అంతేకాని మీ పైన ఇది మేమైతే అడగట్లేదు.
మంచిది.
మీ పేరు చెప్పి ఆడ కొంతమంది ఇట్లా రూమర్ లేపినారు కాబట్టి మేము దీన్ని వాస్తవాలు తెలుసుకోవడం కోసం మిమ్మల్ని అడిగినాం, అంతేకాని.
వాస్తవంగా తిరుపతిలో మంచి టీం ఉంది, తిరుపతిలో మనల్ని అభిమానించే టీం ఉంది, మంచి టీం ఉంది. ఆ విషయం మీ మనకు మనలో చాలామందికి తెలుసు. ఇంతకుముందు పని ఈ వ్యక్తులు ఎవరైతే ఇప్పుడు చెప్పారో వీళ్ళు ఒక బ్లాక్ ఒక వ్యక్తిని బ్లాక్మెయిల్ చేసి ఒక వ్యక్తి విషయాన్ని బ్లాక్మెయిల్ చేసి బ్లాక్మెయిల్ చేసి.